ఓషో చెప్పినటువంటి జీవిత సత్యాల గురించి తెలుసుకుందాం. ఎవడైతే ఒంటరిగా ఉన్నా సంతోషంగా ఉండగలడో అతనే నిజమైన వ్యక్తి. మీ సంతోషం ఇతరులపై ఆధారపడినప్పుడు మీరు బానిస కిందే లెక్క. దేవుడు అనేది కేవలం ఒక భావన మాత్రమే. ఒకవేళ జంతువులు కూడా మనిషిలాగే ఆలోచిస్తే గుర్రాల దేవుడు గుర్రంలా, ఏ జంతు దేవుడు ఆ జంతువులా ఉంటాడు, కానీ ఖచ్చితంగా మనిషిలా ఎప్పుడూ ఉండడు. మనం మన చైతన్యాన్ని చేరు చేరుకునేందుకు మన ముందు సెక్స్, ధ్యానం అనే రెండు మార్గాలు ఉన్నాయి. నగ్నంగా ఉన్న మనిషికి అతను అలా ఉండటం వల్ల మీరు వ్యతిరేకత కాదు, మీ నగ్నత్వాన్ని అతను బయట పెట్టడం వల్ల మీరు అతనికి వ్యతిరేకం. ప్రేమ గులాబీ లాంటిది, అది వికసిస్తుంది, వాడిపోతుంది. పెళ్ళి ప్లాస్టిక్ పువ్వు లాంటిది, అది వికసించదు, వాడిపోదు. స్వేచ్ఛ కంటే ఏదీనూ ఎక్కువ కాదు. ఇతరులను అనుసరించేవారు స్వయంగా సత్యాన్ని అసత్యాన్ని తెలుసుకోలేరు. శరీరం తప్పనిసరిగా ముసలిది కావాల్సిందే, కానీ చైతన్యం ముసలిదిగా మారడం అన్నది సరికాదు. చైతన్యం యవ్వనంగానే ఉండాలి. ఆనందం ఒక అంటువ్యాధి. మీరు నవ్వడం ప్రారంభిస్తే మీతో పాటు ఇతరులు కూడా నవ్వడం ప్రారంభిస్తారు. అలాగే ఏడుపు కూడా. మతాలన్నీ మీ సంకెళ్ళపై పువ్వులను పేర్చాయి. అప్పుడు మీకు పువ్వులే కనిపిస్తాయి, కానీ సంకెళ్ళు కనిపించవు. మెరుగైన ప్రపంచంలో ప్రేమించుకోవడం ద్వారా పుట్టిన పిల్లలను అక్రమ సంతానం అని అనరు. ప్రేమ లేకుండా కేవలం చట్టపరమైన అనుమతి ద్వారా పుట్టిన పిల్లలను మాత్రమే అక్రమ సంతానం అని అంటారు. ప్రపంచవ్యాప్తంగా స్త్రీ శరీరంలో సమానంగా ఎక్కడా పరిగణించబడట్లేదు. అందుకే ఈ ప్రపంచంలో పురుషునికి ఉన్నంత స్వేచ్ఛ స్త్రీకి ఎక్కడా లేదు. శతాబ్దాల నుండి వారు ఆ మూత్రాన్ని తాగుతున్నారు కాబట్టి మీ మూత్రాన్ని మీరు త్రాగడమే మంచిది. స్వావలంబన కాదా? ఆవుపై ఎందుకు ఆధారపడాలి? అది ఎలాంటి మురికి నీరు తాగుతుందో ఎవరికి తెలుసు? స్త్రీ ఒక చిన్న విషయం కోసం ఇంటి వాతావరణాన్ని బగ్గుమనిపించగలదు, కానీ అదంతా మీపై ఆధారపడి ఉంది.
పవిత్ర గ్రంథాలన్నింటినీ పురుషులే రాశారు. అందుకే వారు స్త్రీలను ఖండించారు. మీ హృదయం చెప్పే దానినే వినండి, ఎందుకంటే అది ఎప్పుడు మీ సామర్థ్యానికి తగ్గినట్లుగా నిర్ణయిస్తుంది. ఎవరైతే ఒక జవాబు కోసం వంద రూపాయలు చెల్లించడానికి సిద్ధపడతారో వాళ్ళు ఆ సమాధానాన్ని చాలా జాగ్రత్తగా తమ వెంట తీసుకువెళ్తారు. ఇంకే అనవసర అనవసర జోలికి పోకుండా సమాధానాన్ని తీసుకువెళ్తారు. ఎంత అందమైన ప్రపంచం ఎందుకు పనికిరాని అసమర్థుల చేతుల్లో ఉంది. వారి వారితో పోరాడమని కాదు, దయచేసి వారితో చేతులు కలపకుండా ఉండండి. ఎక్కడో ఆగని పిచ్చి మనసు ఎప్పుడైనా ఆగితే అదే ధ్యానం.